నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను వచ్చి ఆర్థోపెడిక్ సర్జన్. నేను ఎమ్మిగనూరులో మెయిన్ ఇంపార్టెంట్గా వచ్చి అక్కడ ఆర్థోపెడిక్ సర్జరీస్ని మా సర్వీసెస్ అందిస్తున్నాము. మా హాస్పిటల్ పేరు వచ్చి ఆ ఎమ్మిగనూరులో మెడికేర్ హాస్పిటల్, ధీరన్ మెడికేర్ హాస్పిటల్ అనేది ఉంది. కొన్ని రోజుల నుంచి మేము ఆలోచన చేసే టైప్లో ఎట్లా అనిపించిందంటే, చాలా వరకు మా ప్రజలు, అంటే ఎమ్మిగనూరులో ప్రజలు, అట్లే వచ్చి ఆదోనిలో ప్రజలు ఏమనుకుంటున్నారంటే, చాలా వరకు ఏమైనా పెద్ద ఆపరేషన్లు అవసరమైతే, నడుము నొప్పి కానీ, కీళ్ళ మార్పిడి ఆపరేషన్లు కానీ, అట్లాంటివి ఏమైనా పెద్ద పెద్ద ఆపరేషన్లు అవసరం పడేటప్పటికి చాలా వరకు జనాలు అందరూ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ పోవాల్సి వస్తుంది. అట్లాంటి సర్వీసెస్ని వాళ్ళు అంత దూరం పోకుండా ఇక్కడే మన ఆదోని ఊర్లోనే జరిగేటట్టుగా, వాళ్ళకి దగ్గరలోనే ఉంటూ ఎక్కువ ఖర్చు కాకుండా ఆ సర్వీసెస్ని అందించాలని కోరుకుంటూ, ఆ దృఢ సంకల్పంతో మేము ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి ఆదోనికి రావడం జరుగుతుంది. ఆదోనిలో మేము doctor Raghu ortho spine centre అనేది ఒక ఓపీడీ సర్వీసెస్ స్టార్ట్ చేసినాము. ఇక్కడే లోకల్ హాస్పిటల్స్లో, కొన్ని హాస్పిటల్స్లో మేము టైఅప్ అయినాము. మా సర్వీసెస్ మెయిన్గా వచ్చి నడుము నొప్పి, మెడ నొప్పి, కీళ్ళ నొప్పులు, అట్లే వచ్చి జాయింట్ ఆర్థ్రోస్కోపీ సర్జరీస్ వరకు మేము సర్వీసెస్ అందిస్తున్నాము. ఈ సర్వీసెస్ అందరినీ, ఈ సర్వీసెస్ని అందరూ వాడుకోవాలా అని చెప్తూ, ఆదోని ప్రజలకి కృతజ్ఞత చెప్తూ, ఈ మన మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ సర్వీసెస్ తీసుకోవాలా అని చెప్తూ నా మెసేజ్ ఇస్తున్నాను. Thank you very much.